తెలంగాణ ప్రజల ముందు తన జీవితం తెరిచిన అన్నారు మాజీ మంత్రి హరీష్ కవిత చేసిన ఆరోపణలు కొందరు నాయకులు పార్టీలు చేసినవని ఆయన పేర్కొన్నారు కవిత వ్యాఖ్యలను ఆమె విఘ్నతకే వదిలేస్తున్నానని తెలిపారు తెలంగాణ సాధనలో తన నిబద్ధత అందరికీ తెలుసునని తెలంగాణ ద్రోహుల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకుంటామని స్పష్టం చేశారు కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణలో బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి వస్తుందని హరీష్ రావు ధీమా వ్యక్తం చేశారు నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం తెలంగాణ ప్రజల ముందు ఒక తెరిచిన పుస్తకం లాంటిది సరే గత కొంతకాలంగా మా పార్టీ పైన అదేవిధంగా నాపైన కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలనే వారు కూడా చేయడం జరిగింది అయితే ఆ వ్యాఖ్యలు వారు ఎందుకు చేశారో అది వారి విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను కేసీఆర్ గారి నాయకత్వంలో గత రెండున్నర దశాబ్దాల కాలంగా ఓ క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా రాష్ట్ర సాధనలో రాష్ట్ర అభివృద్ధిలో నేను చూపిన నిబద్ధత నా పాత్ర అందరికీ తెలిసినటువంటిదే ఈరోజు రాష్ట్రంలో ఎరువులు దొరకక ఒకవైపు రైతులు గోసపడతా ఉన్నారు మరొక వైపు వరద ప్రాంతాల ప్రజలు అనేక ఇబ్బందుల్లో ఉన్నారు కేసీఆర్ గారు దశాబ్ద కాలం ఎంతో కష్టపడి నిర్మించిన వ్యవస్థలను ఒక్కొక్క వ్యవస్థను ఉద్దేశపూర్వకంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కూల్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది సో ఇటువంటి పరిస్థితుల్లో కష్టాల్లో ఉన్న ప్రజల్ని ఆదుకునే విషయంలో తెలంగాణ ద్రోహుల చేతుల్లో నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే విషయంలో మా దృష్టి అంతా ఉంటుంది సో ఈ మేము ఈ రాష్ట్ర సాధనలో పోరాటం చేసిన వాళ్ళం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడంలో బాధ్యత కలిగిన వాళ్ళం సో మా సమయాన్నంతా కూడా దాని మీదనే మేము వెచ్చిస్తాం తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తెచ్చుకొని ఈ ప్రజలు పడుతున్న కష్టాలను తొలగించడానికి అందరం కలిసికట్టుగా ముందుకు సాగుతాం